Rajinikanth Lokesh Kanagaraj కాంబోలో కూలీ అనే చిత్రం రాబోతోంది. తలైవార్ వన్ సెవెంటీ వన్ సినిమాకు కూలీ అనే టైటిల్ను పెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. టైటిల్ అనౌన్స్మెంట్ వీడియోను సోమవారం నాడు సాయంత్రం ఆరు గంటలకు రిలీజ్ చేశారు. అయితే విడుదల చేసిన గంటలోనే మిలియన్ వ్యూస్ ను కొల్లగొట్టింది. ప్రస్తుతం ఈ మూవీ మీద నెట్టింట్లో చర్చలు జరుగుతున్నాయి. కూలీ వీడియోలో ఉన్న డైలాగ్ చిన్న హమ్మింగ్ మీద చర్చోప చర్చలు జరుగుతున్నాయి. rajinikanth నటించిన పాత సినిమాలోని డైలాగ్ పాటను ఇందులో వాడేశారని, నిజంగా లోకేష్ తొంభైవ దశకంలోని ఎమోషన్ ని అప్పటి ఫ్యాన్ బాయ్ మూమెంట్లను బాగా వాడుకున్నాడని అందరూ అంటున్నారు. rajinikanth రంగా సినిమాలో చెప్పిన డైలాగ్ను ఇక్కడ వాడారని కొందరు, కాదు కాదు అంతకు ముందే జగమే తంత్రం అనే సినిమాలోని పాట లిరిక్స్ అని ఇంకొందరు అంటున్నారు. అలా lokesh kanagaraj అప్పటి సినిమాను మళ్ళీ గుర్తు చేయడం, అలాగే వింటేజ్ rajinikanth ను చూపించడంతో అందరూ ఫిదా అవుతున్నారు. ఈ కూలీ సినిమా మాత్రం ఈ ఒక్క వీడియోతోనే అంచనాలను రెట్టింపు చేసిందని చెప్పొచ్చు. అయితే చూస్తుంటే లోకేష్ సినిమాటిక్ యూనివర్సిటీలో ఇది భారీ సినిమా అయ్యేలా కనిపిస్తోంది. గోల్డ్ మాఫియా నేపథ్యంలో ఈ సినిమా ఉండేలా కనిపిస్తోంది. rajinikanth కోసం అనిరుద్ధ్ మళ్లీ తన శక్తినంతా ధారపోసి ఆర్ఆర్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. Lokesh vision, action sequence, Rajinikanth appearance, Anirudh ఆర్ఆర్తో కూలీ వీడియో ఓ రేంజ్లో వైరల్ అవుతోంది.